మన పాడేరు హెడ్ క్వార్టర్స్లో మీ సమక్షంలో ఈ ఏసీఎం కాడర్ కొంటా కమిటీలో పనిచేసే వాళ్ళ వీరితో దేవా అతన్ని సరెండర్ చూపిస్తున్నాం ఇప్పుడు అతనికి వయస్సు థర్టీ ఫోర్ ఇయర్స్ అయిపోయినా అతను పార్టీ జాయిన్ చేసిన సమయం సుమారు ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్ వాళ్ళు ఆ సమయం నుండి అతను వేరే వేరే కెపాసిటీలో మన చైతన్య కమిటీలో అదేవిధంగా पार्टी मेंबर का देन फर्दर द पार्टी को मैं एज अ मेंबर गवर्नमेंट इसमें हम लोग कोनी ऑफेंसेस जो पार्क से डिटचेड सो चाना ऑफेंसेस அதൻ పైన ఉన్న దాంట్లో 2 మర్డర్ కేసెస్ కూడా ఉన్నాయి 13 ఎక్స్ఛేంజ్ ఆఫ్ ఫైర్ ఇన్సిడెంట్స్ కూడా తన ప్రెసెన్స్ ఉంటది దెన్ అదే విధంగా 2 ఇన్సిడెంట్స్ ఆఫ్ రోడ్ లో రోడ్ equipmentస్ ఉన్నాయి మన కన్స్ట్రక్షన్ సంబంధించి ఈ సుఖమ ఏరియాలో దీనికి బర్నింగ్ ఇన్సిడెంట్స్ కూడా ఉంటనే ఎస్ఆర్ ఆస్త్వైస్ తీస్ కొదావి మన చింతూర్ లో కూడా ఒక మర్డర్ కేసులో అతని పేరు ఉంటున్నాయి అదేవిధంగా రీసెంట్గా చూస్తే సో రీసెంట్గా అతను ఈ ఈ సంవత్సరంలో మనకి సుక్మాలో ఏఎస్పి గారి పైన ఐడి బ్లాస్టింగ్ అయిన ఆ ఇన్సిడెంట్లో అతని ఇన్వాల్వ్మెంట్ ఉంది అదేవిధంగా అతను ధర్మవరం పోలీస్ లో కూడా అటాకింగ్ ఇన్సిడెంట్స్లో అతనికి ఇన్వాల్వ్మెంట్ అతను ఒక ఐడి ఎక్స్పర్ట్గా పనిచేసే వాళ్ళు కొంట ఏరియా కమిటీలో ఈ ఆపరేషన్ కగార్ ఎప్పటి నుండి మనకి సెంట్రల్ గవర్నమెంట్ తరఫున ఒక స్ట్రిక్ట్ యాక్షన్ స్టార్ట్ అయిన అప్పటి నుండి మీరు చూసిన చాలా మా ఛత్తీస్గఢ్ నుండి పారిపోవడం జరుగుతున్నాయి అదేవిధంగా కొంతమంది లోగిన్ పోయి సరెండర్ అవుతున్నాయి ఎక్కడైనా ఎక్కడైనా ఈ క్రమంలో దిర్దో దేవా కూడా ఈరోజు మనకి సరెండర్ అవుతున్నాయి ముఖ్యమైన అతనికి పరిస్థితిని చూస్తే ముఖ్యమైన మనకి ఆపరేషన్ కగార్కి సక్సెస్ కూడా ఉంటున్నాయి అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ అండ్ ప్రభుత్వం తరఫున ఇచ్చిన ఈ సరెండర్ పాలసీ తరఫున హామీ అదేవిధంగా దీంట్లో ప్రోగ్రెస్ ఏమైనా చూపించడం ఇవన్నీతో అతను ఈక్వగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మన దగ్గర సరెండర్ చేస్తాడు అదేవిధంగా కొన్ని అతని పర్సనల్ అండ్ ఫ్యామిలీ ఇష్యూస్ కూడా ఉన్నాయి ముఖ్యమైన అతను చెప్పిన దాంట్లో మనకి తెలిసిన కారణం మావోయిస్ట్ పార్టీలో ఇప్పుడు ఈక్వగా డిస్క్రిమినేషన్ జరుగుతున్నాయి లోకల్స్తో సీనియర్ లీడర్షిప్ చాలా బాగా ఎక్కువగా డిస్క్రిమినేట్ చేస్తున్నాడు కాబట్టి అతను పార్టీని వదిలేసి చూడ్డానికి విషయం ముఖ్యమైన అదే ఉన్న అతను చిన్న ఫ్యామిలీ వాళ్ళు అప్పుడు వదిలేసిన తర్వాత మొత్తం ఊరు నుండి ఎవరు కూడా పార్టీలో జాయిన్ అవ్వలేదు అతను సింగిల్ సొంత ఊరు నుండి జాయిన్ చేసేవాళ్ళు అతన్ని కూడా అతను చెప్పిన విధంగా చాలా డిస్క్రిమినేషన్ జరిగిన అండ్ ఇప్పుడు కూడా చిన్న పిల్లలు ఎవరైనా జాయిన్ చేస్తారో వాళ్ళని మావోయిస్ట్ ఐడియాలజీ ప్రకారంగా ఏమైనా పాట చెప్పి వాళ్ళని తప్పు సమాచారం ఇచ్చి వాళ్ళు భయం పెట్టి వాళ్ళ రిక్రూట్మెంట్ జరుగుతున్నాయి ముఖ్యమైన ఛత్తీస్గఢ్ ప్రాంతంలో సో అతను ఇవన్నీ చూసి ఇప్పుడు ఒక మెచ్యూర్ ఏజ్లో వచ్చిన అన్ని సమాచారం కొద్దిగా సరిగా అర్థం వస్తున్నాయి సో మన దగ్గర వచ్చేసి సరెండర్ చేస్తున్నాం అతను ఏసీఎం కార్డు ర్యాంక్ను ఇప్పుడు సరెండర్ అవుతున్నాయి కాబట్టి నియర్లీ ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ పైన క్యాష్ రివార్డు ఉన్నా అతనికి అది మన ప్రభుత్వంకి రాసి అతనికి ఏమైనా ఇంకా బెనిఫిట్స్ హౌస్ సైట్ సంబంధించి కానీ క్యాష్ రివార్డ్స్ అన్నీ ప్రభుత్వంకి రాసి ఇచ్చేస్తున్నాం మీకు ఏమైనా క్వశ్చన్స్